నమస్తే వెల్కమ్ టు ఫాస్ట్ న్యూస్ నేను కావ్య ఇక రీటైల్స్ చూద్దాం ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన కాళేశ్వరంలో బ్రహ్మకుమారిలు ఏర్పాటు చేసిన ఒక కార్యక్రమం తీవ్ర వివాదాస్పదంగా మారింది హిందూ ధార్మిక సంఘాల ప్రతినిధులు కొందరు సా స్వామీజీలు ఈ కార్యక్రమ తీరుపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు బ్రహ్మకుమారు నూతన హైందవ ధర్మానికి విరుద్ధంగా బోధనలు చేస్తున్నారని ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని వారు ఆరోపించారు హిందూ దేవుల చిత్రాలను ఉపయోగించుకుంటూ తమదైన సిద్ధాంతాలను ప్రచారం చేయటంపై ధార్మిక సంఘాలు ప్రతినిధులు మండిపడ్డారు ముఖ్యంగా శివలింగం శ్రీమన్నారాయణుడి చిత్రాలతో పాటు యేసుక్రీస్తు చిత్రాన్ని కూడా ప్రదర్శించడం వారి ఆగ్రహానికి కారణమైంది భగవంతుడు ఇప్పుడే పుట్టాడని ఐదు వేల సంవత్సరాల తర్వాత ఈ సృష్టి అంతా ఉండదని చెబుతున్న పిచ్చి మాటలతో సమాజంలో గందరగోళం సృష్టిస్తున్నారని వారు విమర్శించారు వేద ప్రమాణం లేని ఇలాంటి బోధనల వల్ల హిందూ సమాజంలో అయోమయం నెలకొంటుందని ఆందోళన వ్యక్తం చేశారు ఈ ఆరోపణలపై బ్రహ్మకుమారుకు చెందిన ఒక ప్రతినిధి ఆమె తనను తాను డాక్టర్గా పరిచయం చేసుకున్నారు స్పందించే ప్రయత్నం చేశారు తాము పాజిటివ్ హెల్త్ ఎగ్జిబిషన్తో పాటు వ్యసన విముక్తి వంటి సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు అయితే హిందూ ధార్మిక సంఘాలన్నీ ప్రతినిధులు ఈ వివరణలతో ఏకీభవించలేదు డబ్బులు వసూలు చేసుకోవటంపై నాకు అభ్యంతరం లేదు కానీ హిందూ ధర్మాన్ని దేవులను అడ్డం పెట్టుకొని ప్రజల విశ్వాసాలను దెబ్బతీసేలా వారిని తప్పుదోవ పట్టించేలా ప్రచారం చేస్తే మాత్రం సహించబోమని వారు తీవ్ర స్వరంతో హెచ్చరించారు ఈ క్రమంలో ఆగ్రహానికి గురైన కొందరు వ్యక్తులు బ్రహ్మకుమారులు ఏర్పాటు చేసిన కొన్ని ప్రచార చిత్రాలను ఫ్లెక్సీలను చించివేశారు మీరు వెంటనే ఈ ప్రచార బోర్డులను తొలగించాలి సనాతన ధర్మానికి విరుద్ధమైన మీ సిద్ధాంతాలను ఇక్కడ ప్రచారం చేయవద్దు మా దేవుళ్ళ చిత్రాలను మీ ప్రచారానికి వాడుకోవద్దని వారు డిమాండ్ చేశారు తమ హెచ్చరికలను లెక్క చేయకుండా ఇలాంటి కార్యక్రమాలు కొనసాగిస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని చట్టపరమైన చర్యలు కూడా తీసుకుంటామని వారు స్పష్టం చేశారు తమ వాళ్ళు అక్కడే ఉండి పరిస్థితిని గమనిస్తారని మళ్ళీ తేడా వస్తే చూస్తూ ఊరుకోవమని హెచ్చరించారు ఈ ఘటనతో కాళేశ్వరంలోని బ్రహ్మకుమారిల కార్యక్రమ ప్రాంగణం వద్ద తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొంది హిందూ ధార్మిక సంఘటన ప్రతినిధులు తమ డిమాండ్లపై వెనక్కి తగ్గేదే లేదని తేల్చి చెప్పడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది కోళ్ళు ఇంకా మొహాన్ బుట్టను పెట్టున్నారు మన మన దాదీలు కొంతకుని అది కూడా పెట్టుకోవట్లేదు అదే స్టిక్కర్ పెట్టుకున్నారు అందుకని సనాతన భారత హైందో అది పాటించే ఋషీశ్వరు అందరం కాబట్టి మీరు ఇప్పుడు భగవంతుడు పుట్టాడు ఇలా వచ్చాడు ఐదు వేల సంవత్సరాలు తర్వాత ఇదంతా సృష్టి అంతా ఉండదు ఈ పిచ్చి మాటలు మాట్లాడే వ్యవహారం ఉంటే కుదరదు కాబట్టి మీరు చక్కగా తీసేసుకోవటం మంచిది శివలింగం పెట్టారు స్వామిని పక్క పెట్టుకోండి డబ్బులు వసూలు చేసుకుంటే చేసుకోండి మాకు అభ్యంతరం లేదు ఎంత డబ్బు కానీ వసూలు చేసుకోండి కానీ ఇక్కడ పిచ్చి స్టోరీలు చెప్పి పిచ్చి వ్యవహారాలు నడిపితే మాత్రం ఖచ్చితంగా ఒప్పుకోమ్మా అంటే కాదమ్మా మీకు తెలుసు సమాజంలో ఎంత వ్యతిరేకత వస్తుందో మీ సంస్థ గురించి తెలుసు మరి ఏం చేద్దామని ఏంటి పెడతారు డబ్బులు ఎక్కువైతే ప్రజలకు వచ్చగా యాచకులు బోళ్ళు మంది ఉన్నారు ఇబ్బందులు పండున్నారు మేమే చేయాలి ఆర్పాటు ఇంతమంది స్వాములు వచ్చి ఈ ఆర్బాటాలు ఏంటి ఇవన్నీ ఏంటి ఎంత ఖర్చు దీనికి ఎక్కడి నుంచి డబ్బులు మీకు ప్రజల నుంచి ఇస్తారు దేనికి ఇస్తారు ఈ ఆర్పాటు కోసం

మేము అవ ఇక్కడ ఉంటారు ఏమాత్రం గనక దేవుడి గురించి చెప్పుకోండి శివుడి గురించి చెప్పుకోండి నారాయణ గురించి చెప్పుకోండి ఋషి సాంప్రదాయం చెప్పుకోండి కానీ మీ యొక్క దాఢ్యం తీసుకొచ్చి ప్రజల మీద రుద్దితే మాత్రం ఇది క్రిస్టియన్ మతంలో కొత్త మతం తయారైంది మీద తీసుకెళ్తా ఉన్నారు ఎందుకంటే మేమేమో వేదాశం ప్రామాణికంగా తీసుకుని చెప్తా ఉన్నాము మీరేమో ఏదో మీ స్టోరీలు లేదు చెప్తా ఉన్నారు దానికి ఏమి వేద ప్రమాణం ఉండదు ఏమి ఉండదు మీరు ఏదో చెప్పుకుంటా ఉన్నారు దానివల్ల ఏంటంటే హిందూస్ లో ఇప్పటికే చాలా సాంప్రదాయ సేవల డివియేషన్స్ ఉన్నాయి మళ్ళీ మీరు వచ్చి ఈరోజు బ్రెయిన్ లోకి ఎక్కిస్తే ఉన్నది కూడా ఊడిపోయి వాళ్ళు మేము గ్రామాల్లోకి వెళ్తున్నాం పట్టణాలకు వెళ్తున్నాం ప్రజల్లోకి వెళ్తున్నాం మంది కలుస్తున్నాం అసలు హిందూ ధర్మం నుంచి పక్కదారి పడుతున్న వ్యవస్థను తిరిగి పునరాగమం ద్వారా మేము కష్టపడి తీసుకొస్తుంటే మీరు వాళ్ళలో దూరి అయోమయం గురి చేసి ఎటల్లా తెలియకుండా నారాయణ ఫోటో పెడతారు చూడు పెడతారు కానీ చెప్పేదంతా మీ గొందరగోళ విషయం చెప్తారు మీరు అది ఎలా కుదురుతుంది కన్ఫ్యూజన్ మేము మాట్లాడాము మేము క్వాలిఫైడ్స్ అందరూ కూర్చొని మేము మాట్లాడాము పిలిస్తే నేను రాలేదు నన్ను పిలిస్తే ప్లేట్ ఇక్కడ పంపించాను చించి అవతల పారేసి నేను రాలేదండి అక్కడ కార్యక్రమానికి మాస్టర్ చదువుకున్నాం మీరు చాలా కన్ఫ్యూజన్ స్టేట్ లో తీసుకెళ్తున్నారు ఎందుకంటే పబ్లిక్ ని భక్తుల్ని అప్పటికే చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి మళ్ళీ మీరు కొత్త కన్ఫ్యూజన్ తీసుకెళ్లి వాళ్ళని అసలు ఏమి బాబు ముద్రా బాబు మేము అంటున్న పరిస్థితి తీసుకొస్తుంది అందుకని మీ ఫిలాసఫీ ఏం చెప్పకుండా దయచేసి ఇట్లాంటి విగ్రహారాధన నేర్పించి వాళ్ళకి ఫిజికల్ ప్రాక్టీస్ నేర్పించండి మీరు మీరు డాక్టర్ కదమ్మా మీరు ఏది కావాలి చేసుకోండి ఏది కావాలి చేసుకోండి కానీ మీ యొక్క సిస్టమ్ మాత్రం ఇక్కడ ప్రవేశపెట్టబాగండి రేపు కలియుగాంతం ఇలా అయిపోతుంది ఎందుకు అవుతుంది పని లేదా పని పడలేదా కలి ప్రతి దేవుల్లో ప్రతి వ్యక్తిలో జీవుడిలో పరమాత్మ అంటున్నాం కదా ఉన్నారు కదా కలియుగాంతం ఎందుకు అవుతుంది మీరు ఎలా నిర్ణయిస్తారు మీకు హక్కు ఉంది నిర్ణయించడానికి అంటే మనకన్నా ముందు పుట్టిన వాళ్ళు రద్దు పడుతుంది మీ మాట వినాలా మీ మీ మాట ఎందుకు వినాలమ్మా చెప్పండి మీ పిల్లలకు మీ ఇష్టం పెంచుకుంటారు డాక్టర్ చదివి మీ డాక్టర్ చదివారు మీ అయిందా ఇంట్లో ఇష్టమైందా మీ పక్క ఇంట్లో ఇష్టమైందా మీ ఇష్టం లేదు తల్లిదండ్రులు ఇష్టం మీ పక్క ఇంట్లో ఇష్టం కాదు కదా అది మీ ఇష్టం మేము గౌరవించుకున్నాం మీ డాక్టర్ గానీ అలాగే ఎప్పుడు నుంచి పక్క విధానం ఇంట్లో తయారయ్యి మీరు మీ విషయాన్ని చెప్తే ఎలా ఒప్పుకోమంటారు అంటే దేన్నైనా ఒక ప్రమాణం ఉండాలి అంటున్నారు స్వామి మాట్లాడాలనుకోండి ఒక ప్రమాణం ప్రమాణం ఉంటుంది ఇప్పుడు మేము ఏదైనా మాట్లాడాలనుకోండి ఒక ప్రమాణం శ్రీమద్ భాగవతాన్ని మాట్లాడతాం కలియుగం ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉన్నాయి త్రేతాయుగం ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి మీకు వేద ప్రమాణం ఉంటుంది భాగవత్ ప్రమాణంగా మేము మాట్లాడుతాం మీరు ఏ ప్రమాణం తీసుకుని ఫిలాసఫీ ఇస్తున్నారు పబ్లిక్ ఇండెక్ట్ చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోండి మిమ్మల్ని ఏదో బాధించాలని కష్టపెట్టాలని మా ఉద్దేశాలు కావు అలా కాదండి మీకు ఖచ్చితంగా బాధించడానికి వచ్చాను అయిపోయింది సార్ దండం లేపడం కుదరదండి దండం లేపడం కుదరదు చెప్పి చూసాం దండనే అయిపోయింది బాధించడం కాదు స్వామి మాతజీ వ్యక్తిగతంగా మీ పట్ల మాకేం విషయం లేదు కానీ సాంప్రదాయ పరంగా హాని ఉండదు మీకు మేము సాంప్రదాయ పరంగా ఖండించాల్సినటువంటి బాధ్యత స్వామీజీల పైన ఉంటుంది అందులో దయచేసి ఆ బోర్డు మాత్రం తీసేయనమ్మా నారాయణ ఉన్నారు ఉంచుకోండి శివుడు ఉంచుకోండి పోటు మాత్రం గమనిస్తారా అంటే అట్రాక్ట్ చేయడానికి అంటారా హైందవ సంప్రదాయం దేవతలను ఎందుకు పెడుతున్నారంటే క్రైస్తవాలు పెడితే క్రైస్తవలే వస్తారు వాళ్ళని మోటివేట్ చేసి మార్చేదేం లేదు ఆల్రెడీ మాట ఉన్నారు వాళ్ళు ఈ పెడితే మనలాంటి వాళ్ళు వస్తారు మన వాళ్ళని మార్చడానికి ఇది ఒక తంతు వీళ్ళు వేసినటువంటి ఎక్స్ప్లెయిన్ చేయండి నాకు అండి సిస్టమ్ ఎక్స్ప్లెయిన్ చేయండి నాకు ఎందుకు ఏర్పడుతున్నాడు మంచి స్ట్రాష్ కన్ఫ్యూషన్స్ అన్ని తీయాలి నారాయణం దరిద్రం ఏంటమ్మా శిఖరాల్లో ఏంటిది దరిద్రం ఏంటమ్మా ఏ రావి ఏమా సరమ సమానం అయితే మీరు మీ ఆస్తు ఉంటే నాకు ఇచ్చేయండి కొంచెం అంతా ఒకటే కదా మీ ఆస్తు నుండి మాకు ఇచ్చేయండి ఇక్కడ ఏంటి అసలు ఇక్కడ జరుగుతుంది లేదమ్మా దయచే నమస్కారం చెప్తున్నా ఈ బోట్లు మాత్రం పెట్టండి మా వాళ్ళు ఉంటారు అబ్జర్వేషన్ చేస్తారు ఈసారి మాత్రం తేడా వస్తే మాత్రం కేసు నమోదు చేస్తాం కొత్త ప్రకారం జరిగింది బొమ్మలు పెట్టారు ఏ చరిత్రమైతే ఎందుకమ్మా ఎందుకని క్రైస్ట్ ఫోటో ఎందుకు పెట్టారు మీరు